ఒక్క రోడ్డుని మీరు సరిగ్గా వేయగలిగినారా? నిజంగంటే ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే దిగుతాడు. దిగి మేము చాలా గొప్పగా చేసినాము, అది చేసినాం, ఇది చేసినాం, ఒక్కడి దగ్గర పైసా తీసుకోలేదని చెప్పి మాట్లాడతాడు. నేను ఛాలెంజ్ వదులుతున్నా, ఈరోజు నువ్వు నేను ఇద్దరం కలెక్టర్ కాడికి పోదాం, ఎంక్వైరీ పెట్టిద్దాం. ఎంక్వైరీలో ఏ ఒక్కడైనా వైఎస్ఆర్సీపీ నాయకులు మా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడని చెప్తే నువ్వు రాజీనామా చేస్తావా? ఒకవేళ డబ్బులు చేశా నువ్వు నిరూపిస్తే నేను రాజకీయాలు మానేసి ఇంట్లో కూర్చోడానికి నేను రెడీ. నువ్వు రాజీనామా చేయడానికి నువ్వు రెడీయా? ఈరోజు మిమ్మల్ని, మీకు ఇంకొక పేరు ఏందో తెలుసా? కలెక్ట్ కలెక్షన్ ఏజెంట్లు. మీకు ప్రజలు పెట్టిన పేరు కలెక్షన్ ఏజెంట్లు. ఎవరైతే బయటికి వచ్చి మాట్లాడతారో వాళ్ళని వాళ్ళని కొట్టిస్తారా? వాళ్ళ మీద కేసులు పెడతారా? నా మా మీద కేసులు పెడతారని బెదిరిస్తారా? పెట్టండి కేసులు. ఈరోజు ఎంతో బాధపడినాం. ఈ బస్ షెల్టర్ ఏదైతే మీరు కూల్చేశారో చాలా బాధ అనిపించింది. ఎందుకంటే భూమా నాగిరెడ్డి గారు ఈరోజు Allagadda నే కాదు, నంద్యాలనే కాదు, ఈరోజు ఈ జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఎన్నో ఆలోచనలో ఉండినారు. అటువంటిది ఈరోజు పది మందికి ఉపయోగపడే బస్ షెల్టర్ మీరు కూలగట్టినారంటే మీరు మనుషులా అని చెప్పి అడుగుతున్నాను. ఎవడు మీకు సలహాలు ఇచ్చేది? మళ్ళీ కాంట్రాక్టర్ బా ఎవరికైతే కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ వచ్చిందో వాళ్ళని పక్కన పడేసి వాళ్ళని క్యాన్సిల్ చేయించి ఎటువంటి సంబంధం లేని మీ బామర్దులకి మీ బంధువులకి ఇచ్చుకుంటారా కాంట్రాక్టర్లు? ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎమ్మెల్యేలు ఈ విధంగా అరాచకాలు చేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు? ఈరోజు మీరు డబ్బులు కలెక్ట్ చేశామని నేను చెప్తున్నాను, లేదని నిరూపిస్తారా? ఎంక్వైరీ పెట్టించండి. కలెక్టర్ గారికి ఎప్పుడు టైము ప్లేస్ మీరు చెప్పండి, నేను వస్తా. కలెక్టర్ గారిని కూర్చోబెడతాము, కలెక్టర్ గారు ముందరే ఎంక్వైరీ పెట్టిద్దాం. ఏ ఒక్క షాప్ వాళ్ళ షాప్కి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే ఇల్లు ఇల్లుకు సంబంధించిన వాళ్ళు కానీ మా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారని చెప్తే మళ్ళీ రాజీనామా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి నేను ఛాలెంజ్ వదులుతున్నా. ఛాలెంజ్ మీరు స్వీకరించి తీరాలా? మీరు స్వీకరించకపోతే మీరు తప్పు చేశారని ఒప్పుకున్నట్టు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నాయి, వాళ్ళు కోర్టుకు పోతారంట, వాళ్ళు కొట్టారంట, మావి మాత్రం కొడతారంట. అది పబ్లిక్ ప్రాపర్టీ, నాదేం కాదు. భూమా నాగిరెడ్డి గారు కట్టించింది నా ఈ నా ఆస్తి ఏం కాదు. పది మందికి షెల్టర్ ఇచ్చేది ఇది. అటువంటిది మీరు కూలగట్టినారు. పది మంది షాపులు, అమాయకులు, వాళ్ళకి నష్టపరిహారం వస్తుందని సంగతి కూడా తెలియకుండా కొట్టించుకుంటున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఈ రోజు నుంచి ఏ ఒక్క షాపుని మీరు కొట్టినా వాళ్ళకి నష్టపరిహారం ఎంత ఇస్తున్నారని చెప్పి మరీ కొట్టాలి, మీకు దమ్ముంటే. లేదు అంటే మూసుకొని ఇంట్లో కూర్చోండి. ఆఫీసర్లు కూడా నేను ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఏదైతే ఇల్లీగల్ గా ఈ కూలగడుతున్నారో.